లైవ్ వస్తుంది జరగ వీడియోలు అప్డేట్ చేస్తాను సాయంత్రం.
చెప్పండి చెప్పండి. పోయి నలిచి రాపరా.
శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా స్వామి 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 రెండవ జతగా పోటీలో ఉన్నాయి. అన్నట్టు మూడవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత మూడవ జత.
దయచేసి పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇంకా జతలు ఎద్దుల ప్రదర్శన ఇంకా చాలా ఉంది కాబట్టి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, డి రంగాపురం, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జత వారు బయలుదేరావాలా? మూడవ జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. వారి యొక్క చిరునామా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరాల. పట్టాను రెడ్డి మిర్చి.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత 2 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం గ్రామం అనంతపురం రూరల్ అనంతపురం జిల్లా వారి జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. 4 దేవస్థానం ఐదవ జత వారు సిద్ధంగా ఉండాల. అన్న రన్నింగ్ లో ఉన్నప్పుడు చేయి టచ్ చేయలేదు, సహకరించాలా? కేకలు విజిల్స్. మూడవ జత వారు బయలుదేరాల. ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి చేత బయలుదేరాల. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలు విజిల్స్. పెద్ద చింత చెట్టు చింత వచ్చినా కానీ పులుపు కావాలి.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల పట్టాన రెండు మిర్చి. ఒకసారి విజిల్స్ కేకలు. రైతు సోదరులారా ఒకసారి విజిల్స్ రావాలి మరి. కేకలు విజిల్స్. మూడవ జత వారు బయలుదేరావాలి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాల. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరాల. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. కేకలు విజిల్స్. తొక్కినాడు పెంచినట్టు పెద్ద ఆయనగా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రైతు సోదరులారా, గట్టిగా విజిల్స్ కేకలు ఒక్కసారి జతగా. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి 2 నిమిషాల 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్న మూడో జత వారు ఆలస్యం చేస్తున్నారు, బయలుదేరాల. ఏమది నువ్వు కూడా? రైతు సోదరులారా, గట్టిగా కేకలు విజిల్స్. రైతు సోదరులారా, ఒకసారి కేకలు విజిల్స్. మీ చప్పట్ల జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు కావాలి, ఈ జత చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్స్.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. మధ్యకేరకు కృష్ణాపురం అంత దూరంలో ఉన్నాయి. 2 నిమిషాల 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అన్నా మూడో జత ఎం నాగయ్య గారు పిఆర్పల్లి గ్రామం పేపర్ మండలం నంద్యాల జిల్లా జత బయలుదేరాల.
సగం తాగి సగం తాగు.
అన్నా మూడో జత వారు ఆలస్యం చేస్తున్నారన్నా, దయచేసి సహకరించాలా? కేకలు విజిల్స్. అన్నా మూడో జత వారన్నా బయలుదేరావాలా?
మన చేతులు చేతులతో రోజు పోయినా కానీ మామూలు మామూలు ఇంట్లో పోయినా చాలా తక్కువ తోలుకోలేము.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల 40 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఇక వచ్చే రౌండ్ 10వ రౌండ్.
మరి అది తెలుసుకోవాలి వాళ్ళు.
అన్నా మూడో జత వారిని ఆలస్యం చేస్తున్నారు.
డ్రైవర్ అంటే తోలుకుంటాడని
ఎం నాగయ్య గారు పిఆర్పల్లి పేపర్ మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల.
రోజు కాదు, ఐదులో ఐదుకే పలుకుతుంటాయి, వేరే వాళ్ళు పలుకు.
రైతు సోదరులారా ఒకసారి కేకలు విజిల్స్. మూడవ జత వారు బయలుదేరాలి. 4 దేవస్థానం 5వ జత వారు సిద్ధంగా ఉండాలి. సమయం 5 నిమిషములు ఉన్నది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత 2 నిమిషాల 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు కృష్ణాపురం గ్రామం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా
ఓనరైనా గొలిచేసేది.
మూడవ జత వారు బయలుదేరాల. సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు. అన్న మూడవ జత వారు ఎం నాగయ్య గారు పిఆర్పల్లి వారి జత బయలుదేరాల.
లేదు దానికి.
కేకలు విజిల్స్. మననే నైనా దీపావళి పండుగ ఇది అప్పుడే పటపట అనిపిస్తున్నావు. సమయం 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి చాలా వెనుకంజలో ఉన్నాయి.
బాబు శిక్ష.
మూడవ జత వారు అలా ఆలస్యం చేస్తున్నారు. ఎం నాగయ్య గారు పిఆర్ పల్లి ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ యథాజత. సమయం 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు. ఇటు వచ్చే రౌండ్ 12వ రౌండ్.
బార్డర్ లైన్ టచ్ అయితే కరెంట్ వారు టచ్ అయినట్టే. బార్డర్ లైన్ అన్న కమిటీ వాళ్ళ ఒకరు అన్న కమిటీ వాళ్ళ ఒకరు వాళ్ళ.
బార్డర్
వచ్చే రౌండ్ 12వ రౌండ్. అన్న మూడో జత వల్ల ఆలస్యం చేస్తున్నాడు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. సమయం 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు. అన్న ట్రాక్టర్ రావాలా, బండ పాయింట్.
ఆ ట్రాక్టర్కి సైడ్ ఇచ్చండి అబ్బా, రండి ట్రాక్టర్.
శ్రీ కాటమయ్య స్వామి ఆశీస్సులతో రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 2896 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2896 అడుగుల దూరాన్ని లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.